మళ్లీ స్క్రీన్‌పై హవా సృష్టిస్తున్న ఫామిలీ స్టార్ హీరో. ఇప్పుడు మరోసారి ఆ నటుడు ఊహించని మేకోవర్తో ఫస్ట్ లుక్ రిలీజ్ అయింది. చెదిరిన జుట్టు, గడ్డం, విరిగిన కళ్లజోడుతో ఇంటెన్స్ లుక్లో కనిపిస్తున్నాడు. ఆ పాత్ర పవర్ఫుల్గా ఉండబోతోందని అర్థమవుతోంది. ఎవరీ నటుడు, దేని గురించి మాట్లాడుతున్నామో అర్థమైందా? 1989లో హీరోగా ఎంట్రీ ఇచ్చాడు. గాయం, అంతఃపురం, శుభలగ్నం లాంటి హిట్లతో కుటుంబ కథానాయకుడిగా మారాడు. కానీ హిట్లు తగ్గడంతో కెరీర్ డౌన్ అయింది. 2014లో బాలకృష్ణతో విలన్గా మారి సంచలనం సృష్టించాడు. అప్పటి నుంచి సెకండ్ ఇన్నింగ్స్ సూపర్ హిట్ అవుతోంది. ప్రతి పాత్రలో లీనమై నటించి ప్రేక్షకుల మనసుల్లో స్థానం సంపాదించాడు. తాజాగా రామ్ చరణ్ హీరోగా బుచ్చిబాబు దర్శకత్వంలో రానున్న rural action drama Peddi shooting లో జాయిన్ అయ్యాడు. ఆ నటుడి ఫస్ట్ లుక్ విడుదలై సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఆ లుక్ ప్రేక్షకుల్ని షాక్ గురి చేసింది. జగపతి బాబు సెకండ్ ఇన్నింగ్స్ 2014లో లెజెండ్ తో మొదలైంది. బాలకృష్ణ సరసన జితేంద్ర జిత్తు పాత్రలో క్రూరమైన విలన్ గా నటించాడు. బాడీ లాంగ్వేజ్, డైలాగ్ డెలివరీతో సంచలనం సృష్టించాడు. ఈ రోల్ ఆయనకు విలన్ ఇమేజ్ తెచ్చి కెరీర్ ను బూస్ట్ చేసింది. ఇప్పుడు పెద్దిలో అప్పలసూరి పాత్రలో కనిపిస్తున్నాడు. ఈ ఫస్ట్ లుక్ లో చెదిరిన జుట్టు, ఒతైన గడ్డం, దారంతో కట్టిన కళ్లజోడుతో ఇంటెన్స్ లుక్ ఇచ్చాడు. ఈ పాత్ర పవర్ఫుల్ గా ఉండబోతుంది. సెకండ్ ఇన్నింగ్స్ లో జగపతి బాబు విలన్ రోల్ కే పరిమితం కాలేదు. శ్రీమంతుడులో మహేష్ బాబు సరసన రవికాంత్ పాత్ర పోషించాడు. నాన్నకు ప్రేమతో ఎన్టీఆర్ సరసన కృష్ణమూర్తి కౌటిల్యగా స్టైలిష్ విలన్ గా మెప్పించాడు. రంగస్థలంలో రామ్ చరణ్ సరసన ఫణీంద్ర భూపతిగా గ్రామ అధ్యక్షుడి రోల్లో డైలాగులు, బాడీ లాంగ్వేజ్ తో హైలైట్ అయ్యాడు. ప్రతి పాత్రలో వైవిధ్యం చూపించి నటనతో అలరించాడు. ఇప్పుడు పెద్దిలో అప్పలసూరి పాత్ర జగపతి బాబు కెరీర్ లో మరో మైలురాయి కానుంది. జగపతి బాబు నటన ప్రేక్షకుల్ని ఆకర్షిస్తుంది. సెకండ్ ఇన్నింగ్స్ అయినా చేస్తున్న రోల్స్ అన్ని బాగా పాపులర్ అయ్యాయి. పెద్ది ఫస్ట్ లుక్ సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. రామ్ చరణ్, బుచ్చిబాబు కాంబోలో తెరకెక్కుతున్న ఈ రూరల్ డ్రామా అంచనాలు పెంచుతోంది. జగపతి బాబు మరోసారి తన విశ్వరూపం చూపనున్నాడు.